ఒక వ్యక్తి tourist ప్రదేశానికి వెళ్తాడు. నది ఒడ్డున ఫోటోలు తీయాలనుకుంటూ షూట్ మొదలు పెడతాడు. అక్కడ అనుకోకుండా ఒక పెద్ద అల వచ్చి అతన్ని గట్టిగా కొట్టి నీళ్ళల్లోకి లాగేస్తుంది. నీటి ప్రవాహంలో కొట్టుకుంటూ పోతూ చివరికి ఒక చెట్టు కొమ్మ పట్టుకొని కాస్త కష్టంగా ఒడ్డుకు చేరతాడు. అక్కడి నుంచి బయటపడే మార్గం వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తాడు. ఆకలి బాగా వేస్తుంది. ఒక చెట్టుపై పండ్లు కనిపిస్తే తీసుకొని తింటాడు. ఇంకోవైపు ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు ఈ కూర నాకు ఇష్టం లేదు, ఇలాంటివి ఎవరైనా తింటారా అనేవాడిని. కానీ ఇప్పుడు ఏది దొరికినా అది భగవంతుడి ప్రసాదంలా అనిపిస్తుంది అని మనస్సులో అనుకుంటాడు. అక్కడి నుంచి బయటకు వెళ్ళే దారి వెతుకుతుంటాడు. చాలా దాహంగా ఉంది. ఈ నదిలో ఉన్న నీరు చాలా మురికిగా కనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, అడవిలో మినరల్ వాటర్ వస్తుందా అనుకుని ఆ నదిలో నీరు తాగేస్తాడు. మళ్ళీ ఆలోచిస్తాడు. ఒకప్పుడు మినరల్ వాటర్ మాత్రమే తాగేవాణ్ణి, ఇప్పుడు ఏ నీరైనా దొరికితే చాలు అనిపిస్తుంది. 2 రోజుల తర్వాత ఆ నది దగ్గరలో ఇంకో ఫ్యామిలీ సైట్ సీయింగ్కి వచ్చారు. వాళ్ళ సహాయంతో ఆ వ్యక్తి తన ఇంటికి చేరుకుంటాడు. కానీ జీవితంలో ఆ అనుభవాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. కథలో నీతి: tourist ప్రదేశాల్లో అనవసరంగా ఫోటోషూట్స్ చేస్తూ ప్రాణాలతో ఆటలాడకండి. అన్ని రోజులు ఒకేలా ఉండవు. పరిస్థితిని బట్టి మనల్ని మనం మార్చుకోవాల్సి ఉంటుంది. మన దగ్గరకు ఏది వస్తే అది భగవంతుడి ప్రసాదంగా భావించాలి. ఇది నాకిష్టం లేదు, ఇది తినను అనే అలవాటును దూరం చేసుకోవాలి. ప్రతి పదార్థానికి ఒక విలువ ఉంటుంది. దయచేసి గుర్తించండి.